మత్తు వ్యసనం బలి తీసుకుందా? కబాలి నిర్మాత కేపీ చౌదరి ఆత్మహత్య టాలీవుడ్ని కుదిపేస్తోంది. కేపీ చౌదరి గోవాలో సూసైడ్ చేసుకోవడం వెనక కారణాలేంటి? డ్రగ్స్ కేసులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్యమే కారణమా, లేదంటే డ్రగ్స్ దందాకు సంబంధించిన ఒత్తిళ్లున్నాయా?
నిర్మాత, డిస్ట్రిబ్యూటర్ కేపీ చౌదరి అర్ధాంత మరణం టాలీవుడ్లో విషాదాన్ని నింపింది. కబాలి వంటి సినిమాలకు నిర్మాతగా వ్యవహరించిన కేపీ చౌదరి ఆత్మహత్య చేసుకోవడం సంచలనంగా మారింది. కృష్ణప్రసాద్ చౌదరి అలియాస్ కేపీ చౌదరి కొన్నాళ్లుగా గోవాలో ఉంటున్నారు. అద్దెకు ఉంటున్న ఇంట్లోనే ఆయన సూసైడ్ చేసుకున్నారు. కారణాలేంటన్నది దర్యాప్తు చేపట్టారు గోవా పోలీసులు. కేపీ చౌదరి కుటుంబ సభ్యులకు సమాచారమిచ్చామన్నారు SP Akshat Kaushal.
The person was found hanging from a ceiling fan. उसके बाद उनकी आइडेंटिटी को देखा गया and his identity was revealed as one Sungara K P Chaudhary. Postmortem के लिए भेजा गया है और जो भी उसके अंदर पोस्टमार्टम के अंदर फाइंडिंग्स आएंगी उसके हिसाब से we will be taking next course of action. This particular flat for last six to seven months. हमने उनकी फैमिली मेंबर्स को इस डेथ की सूचना दी है and they are cooperating with us.
రెండు వేల పదహారులో సినీ రంగంలోకొచ్చిన K P Chaudhary super star Rajinikanth నటించిన కబాలీ సినిమా తెలుగు వర్షన్కు నిర్మాతగా వ్యవహరించారు. పలు తెలుగు, తమిళ సినిమాలకు డిస్ట్రిబ్యూటర్గా కూడా పనిచేశారు. సర్దార్ గబ్బర్ సింగ్, అర్జున్ సురవరం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలకు డిస్ట్రిబ్యూటర్గా పనిచేశారు కేపీ చౌదరి. రెండు వేల ఇరవై మూడు జూన్ పద్నాలుగున డ్రగ్స్ కేసులో కేపీ చౌదరిని పోలీసులు అరెస్ట్ చేశారు. డ్రగ్స్ కింగ్ పిన్, నైజీరియాకు చెందిన డ్రగ్ పెడ్లర్ రాకేష్ రోషన్తో కేపీ చౌదరికున్న సంబంధాలపై పోలీసులు అప్పట్లో ఆరా తీయడం టాలీవుడ్ను షేక్ చేసింది. నిర్మాతగా కేపీ చౌదరికి కలిసి రాలేదు. దీంతో ఆయన గోవాలో పబ్ను నడిపారు. అక్కడ కూడా లాస్ రావడంతో డ్రగ్స్ సప్లయర్గా మారారనే ఆరోపణలున్నాయి. డ్రగ్స్ కేసుకు సంబంధించి బెయిల్పై ఉన్న కేపీ చౌదరి గత నాలుగు నెలలుగా గోవాలో అద్దె ఇంట్లో ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యల వల్లే ఈ నిర్ణయం తీసుకున్నారా, లేదంటే డ్రగ్స్ కేసుకు సంబంధించి ఎవరి నుంచైనా ఒత్తిళ్లున్నాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అన్ని కోణాల్లో విచారణ చేపట్టామన్నారు గోవా పోలీసులు.